హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక 20 కోడి పుంజుల వరకు పెట్టడం జరిగిందండి. అలాగే మన అడ్రస్ వచ్చేసరికి మీకు ఇందులో డిస్ప్లే మీద కంప్లీట్ అడ్రస్ ఇవ్వడం జరిగింది. అలాగే మనం పెట్టిన కోడి పుంజులు అయితే 23 సైజు. మీకు దీని తప్పిన వీడియో అన్ని కూడా మీకు వాట్సాప్లో సెండ్ చేస్తానండి. అటు A to Z వాట్సాప్లో సెండ్ చేస్తాను. అలాగే మీకు ప్రతి కోడి కూడానండి ఫోటోలో మీకు పెద్దగా కనబడుతుందో చిన్నగా కనబడుతుందో అనేది పక్క తర్వాత మ్యాటర్ అండి. కానీ మీరు మెయిన్ చూడాల్సింది ఏంటంటే అక్కడ డిస్ప్లే మీద అది ఎంత సైజ్ ఉంది, ఎంత ఇయర్ ఉంది, అదే మీరు ఓకే చేసుకోండి. ఎందుకంటే ఫొటోస్లో ఒక కోడి చిన్న కోడి పెద్దగా కనబడుతుంది, పెద్ద కోడి చిన్నదిగా కనబడుతుంది. దానివల్ల మీరు కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతారనమాట. అలాగే ఇప్పుడు సేతువ, ఈ సేతువ సన్నంగా ఉంటుందండి, కానీ ఉన్న దాంట్లో గింజమేపు కోడి అయితే దాని తప్పిన వీడియో బాగుంటుంది. ఇక్కడ మెయిన్ ఏంటంటేనండి, KRANTHI farms అంటే కోడిని తీసుకొచ్చి వెంటనే అమ్మేయడం అనమాట. ఇక్కడ చేసేది దేనికి కూడా పెద్ద పెద్ద బరువులు తయారీలు పెట్టేది ఏమి ఉండదు. దాని తప్పిన వీడియో బాగుంటే మనం పంపించడం జరుగుతుంది. మనకుండే కస్టమర్స్ కూడా చాలా మంది జాబ్ చేసుకుంటూ బయటికి వెళ్ళి కోడి కొనుక్కోలేని పరిస్థితి ఉన్న వాళ్ళు మన దగ్గర ఎక్కువగా కొంటారండి. అందుకని ముఖ్యంగా మీకు చెప్పేది ఏంటంటే, ఎవరైనా కోడిని మీకు ఖాళీ ఉండి బయట తెచ్చుకోగల స్తోమత ఉంటే బయట తెచ్చుకుంటే నా దగ్గర కొనుక్కున్న దానికన్నా మీకు ఒక 500 రూపాయలు 600 రూపాయలు తక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. అటువంటి వాళ్ళు అలాగే కొనుక్కోండి. అవకాశం లేని వాళ్ళు నా దగ్గర కొనుక్కోండి, ఎందుకంటే డబ్బులు వేస్ట్ చేసుకోవద్దు అనవసరంగా. నెక్స్ట్ ఇంకోటి మాట ఎందుకు చెప్తున్నావు అంటే, నేను ఒక 500, బస్సు వాళ్ళకి 300 400 తీసుకునేసరికి మీ కోడి దగ్గర 1000 రూపాయలు తేడా వచ్చేస్తుంది. దాని గురించి మీకు తిరగడానికి అవకాశం లేని వాళ్ళు, కోల్డ్ షార్టేజ్ ఉన్న వాళ్ళు మన దగ్గర తీసుకోండి. కోడులు అయితే మాత్రం మన దగ్గర ఎటువంటి తేడా కూడా ఉండదండి, అది మాత్రం పక్క. కోడి మనం ఎలా చెప్పామో అలాగే ఉంటుంది. దాన్ని మీరు వెంటనే కట్టేసుకున్నా పర్లేదు, తయారులో పెట్టి కట్టుకుంటే ఇంకా బాగుంటుంది. అక్కడ డబ్బులు కాదండి విషయము, మీకు ఎక్కడ కూడా ఏది తేడా అనేది జరగదు. ఒక కోడి పంపించకపోవడం కానీ, లేకపోతే ఇంకోటి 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 మిస్టేక్ అనేది జరగదు. అది మీకు రేట్ విషయం ఒకటి చూసుకోవాలి తప్ప. అలాగే నా ఫోన్ స్విచ్ ఆఫ్ ఎక్కువ వస్తుందండి. వాట్సాప్లోనే మెసేజ్లు చేయండి, వాట్సాప్లోనే మీకు రిప్లైలు వస్తాయి. రిప్లైలు లేట్ అయ్యాయి అనుకోండి, కొద్ది టైం తర్వాత వస్తుంది. కోళ్ళు అయిపోతే రిప్లై రాదు. పెట్టమార్లు ఏంటంటే కొద్ది కాస్ట్ ఎక్కువ ఉంటాయి, రేర్ కలర్ కాబట్టి. ఆ పెట్టమారు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ రేట్ పెట్టి కొనుక్కోవాలండి. అలాగే మన దగ్గర కంటిన్యూ ఎప్పుడు పుంజులు ఉంటాయండి, పంటతో పని లేదు. అలాగే నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో వచ్చే వీడియోలో కోడి పిల్లలు పెట్టడానికి ట్రై చేస్తున్నాం. నేను ఖచ్చితంగా పెడతాం, కోడి పిల్లలు పట్టాలు కూడా పెడతాము. ప్రజెంట్ పట్టాలు ఇంకా మనకు సెట్ అవ్వలేదండి, అవి కూడా వచ్చే పెట్టడం జరుగుతుంది.
ఎందుకంటే పట్టాలు అనగానే కొద్దిగా రేటు తక్కువ ఉండాలి కాబట్టి మంచిగా ఉంటే చూసి పెడతాను. అలాగే ఎవరికైనా కావాలంటే పక్కన పెట్టండి, రేపు ఉంచండి, ఎల్లుండి ఉంచండి అనే కాదు, మీ దగ్గర డబ్బులు ఉంటే చూసి వెంటనే ఫోన్పే చేసుకోండి, వస్తుంది. అంతే మాత్రం కోళ్ళు మాత్రం సైడ్ పెట్టించడం గట్రా మాత్రం ఎవరు చేయొద్దండి. ఎందుకంటే ఇప్పుడు అవసరం ఉన్న వాళ్ళు మిస్ అవుతారనమాట. ఇప్పుడు మీరు అడ్వాన్స్ పెట్టి మరి మీ మనసు మారింది అనుకోండి, అవతల కొనుక్కునే వాళ్ళు ఇబ్బంది పడతారు. అందుకని అటువంటివి ఎవరు చేయొద్దు. అలాగే మన వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. మనం సంక్రాంతికి చాలా కోళ్ళు ఇచ్చామండి, అందరి రిప్లైలు బాగున్నాయి. అయితే యూట్యూబ్ రూల్స్ వల్ల మనం అన్ని యూట్యూబ్లో లోడ్ చేయడం కావద్దు, చేస్తే కొన్ని కొన్ని ఇబ్బందులు వస్తాయి. అలాగే నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా మీకు ఫోన్ నెంబర్ స్విచ్ ఆఫ్ కూడా పెట్టడం కారణం, కనీసం 16-17 సంవత్సరాల పిల్లలు కూడా రాత్రి పగలనకుండా ఫోన్ ఎరగొడుతున్నారు అనమాట, పట్టుకుని మామూలుగా కొట్టట్లేదు. దాని గురించే మనం ఫోను ఆఫ్ చేసి వాట్సాప్ మెసేజ్ చేయాల్సి వస్తుంది. అది దయించి అర్థం చేసుకోండి. నెక్స్ట్ అలాగే ఇది బాగా చిన్న కోడి అండి, ఇది ఒక 20 సైజ్ అలా ఉంటుంది.